హలో హాయ్ అండి, వెరీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి వాళ్ళ బొట్టు గిట్టు లేకుండా ఓవర్ యాక్షన్ చేస్తుంది అనుకుంటున్నారా? చాలామంది మన వ్యూయర్స్ అడిగి ఉన్నారనమాట, అక్క ఒకసారి మీ simple makeover చూపించండి, అసలు మీరు ఎలా రెడీ అవుతారు ఏంటి అని. నాది కొంచెం ఏమంటే ఆయిల్ స్కిన్ అనమాట. సో నా స్కిన్ టైప్కి సెట్ అయ్యేలాగా నేను ఫిట్ మీ అనేది ఎంచుకున్నాను. So Fit Me primer first apply చేస్తాను. సో మీ ముందే చూపిస్తాను చూడండి. కొంచెమే తీసుకోవాలి. చాలా అకేషనల్లీ వాడుతూ ఉంటానండి. రెగ్యులర్గా అయితే నేను మేకప్ వేసుకోను, ఎందుకంటే న్యాచురల్ గ్లో అనేది తగ్గిపోతుంది మనకి ఇలా మనం కెమికల్స్ ఎక్కువ వాడే కొద్ది అనమాట. సో అప్పుడప్పుడు అకేషనల్లీ వాడుతూ ఉంటాను, చాలా తక్కువ. ఇవి కూడా ఎందుకు తెచ్చుకున్నానంటే పాప మెచ్యూర్ అయినప్పుడు మెచ్యూర్ ఫంక్షన్కి కావాలి అంటే సో అప్పుడు చూసి ఏ ప్రోడక్ట్ బాగుంటుంది ఏంటి అనేసి చాలామంది డెసిషన్ తీసుకొని తర్వాత తీసుకున్నాను. సో పాప స్కిన్కి కూడా బాగా సెట్ అయింది. సో ఫస్ట్ ఆ రోజే అండి నేను పాప ఇద్దరం ఇలా అప్లై చేసుకోవడం. బ్యూటీషియన్ని, మేకప్ మ్యాన్స్ని ఎవరిని పిలిపించుకోలేదు, నేనే పాపని రెడీ చేశాను. సో ఈ ప్రోడక్ట్స్తోనే అనమాట. సో అప్పటి నుంచి అప్పుడప్పుడు చాలా తక్కువ యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇది ఫౌండేషను, ఇది అప్లై చేస్తూ ఉంటాను. Fit Me foundation three ten. మనము ఇన్నర్గా హెల్తీగా ఉంచుకోవాలండి. ఇది కూడా కొంచెం అలా. మోస్ట్లీ పట్టు శారీస్ వియర్ చేసినప్పుడు అప్పుడప్పుడు నేను ఇలా అప్లై చేస్తూ ఉంటాను, చాలా లైట్గా. చాలా భయం అనమాట, ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయేమో అన్నట్లు. నా దగ్గర బ్రష్లు అవి ఇవి ఏమీ లేవండి, ఇది ఇట్లా సింపుల్గా వేసుకుంటాను అంతే. పెద్ద ఫోకస్ చేయనండి నేను బ్యూటీ మీద. ఇన్నర్గా హెల్తీగా ఫుడ్ తీసుకుంటున్నానా లేదా అదొకటే చూసుకుంటాను. అండ్ ట్యాన్ అలా లేకుండా అప్పుడప్పుడు న్యాచురల్ ప్యాక్స్ వేస్తూ ఉంటాను అనమాట. ఇంట్లో శనగపిండి, టమాటో రసము, కొంచెం పంచదార, కాఫీ పొడి అవన్నీ యాడ్ చేసి అప్పుడప్పుడు ప్యాక్లా వేస్తూ ఉంటాను అంతే. ఇదిగోండి ఇప్పుడు తెలుస్తుంది చూడు, ఫౌండేషన్ వేసాక మీకు ఐడియా వస్తుంది. ఎక్సర్సైజ్ వీడియోస్ ఎక్కువ చేస్తూ ఉంటాను కదా, సో ఇలా మనం మేకప్ వేసుకొని ఎక్సర్సైజ్ చేస్తే చాలా డేంజర్, స్కిన్ పాడైపోతుంది. ఎందుకంటే స్వెట్ ఎక్కువ వస్తుంది కదా, సో దాన్ని రానివ్వాలి ఫ్రీగా. మనం ఇలా అన్ని క్రీమ్స్ చెత్త చెదారం అంతా పూసేస్తే ఆ లోపల ఆ స్వెట్ అనేది రాక అక్కడే ఉండిపోయి పింపుల్స్ అవన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తక్కువ అసలు వేసుకోనండి మేకప్ వేసుకొని మీ ముందుకు రాను. ఎప్పుడైనా లైవ్లు అలా ఉంటే లైట్గా ఇలా పూసుకుంటాను, లేదంటే అది కూడా లేదు. చూసారు కదా ముందు ఫేస్కి ఇప్పటికి ఏం పెద్ద డిఫరెన్స్ ఉందా చెప్పండి? మనం ఏం ప్యాచ్లా ఇంత ఇంత వేస్తే మనకి డిఫరెన్స్ తెలుస్తుంది. నేను అంత కూడా వాడను, నాకు చాలా భయం అండి ఈ ప్రోడక్ట్స్ ఎక్కువ వాడితే స్కిన్ న్యాచురాలిటీ కోల్పోతుందని నాకు తెలుసు. సో కాబట్టి నేను వాడను అనమాట. సో ఇలా ఓకే, ఇలా ఇది వేసుకుంటాను. And then Fit Me compact powder, అన్నీ ఫిట్ మీనే వాడతానండి. ఎందుకంటే మనం ఒకే బ్రాండ్ ఎంచుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు ఈ స్కిన్ ఇంబ్యాలెన్స్ అవ్వదు, సో బ్యాలెన్సింగ్గా ఉంటుంది. దట్టు నేను వేసుకున్న వేస్ట్ అండి, నాది కొంచెం స్వెట్ బాడీ అనమాట. టూ మినిట్స్ కూడా ఉండదు నేను వేసుకున్నా కానీ. సో నాకు అందుకు పెద్దగా ఇష్టం ఉండదు మేకప్లు వేసుకోవడము అట్లా. చూడండి అప్పుడే స్వెట్ వస్తుంది.
నా ఓవరాల్ స్కిన్ అంతా ఒకటే కలర్ ఉంటుంది. చాలామందికి ఈ స్కిన్ బ్లాక్ అయిపోతూ ఉంటుంది ఫేస్కి, ట్యాన్ ఎక్కువైపోయి. ఫేస్ మీద ఒకవేళ ట్యాన్ అలా అనిపించినా కానీ వెంటనే నేను మళ్ళీ న్యాచురల్ ప్యాక్స్ పెట్టుకోవడము, స్టీమ్ పట్టుకోవడము, కొంచెం కీరా అలాంటి వాటితో ఫేస్ ప్యాక్ చేసుకోవడము అలా. సో మనకు వేడి ఎక్కువైనా కానీ వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ ఇలా వస్తూ ఉంటాయి. సో మనం ఎప్పుడు కూడా ఈ స్కిన్ని మాయిశ్చరైజ్ చేసుకుంటూ రీఫ్రెష్ చేసుకుంటూ ఉండాలి. సో కాబట్టి మనకు ఆటోమేటిక్గా స్కిన్ అనేది గ్లోయింగ్ ఉంటుంది, న్యాచురల్గానే చాలా బాగుంటుందండి. అంతే, అయిపోయి over my makeup. <laughs> So Fit Me primer, Fit Me foundation and Fit Me compact powder, ఈ మూడు వాడుతూ ఉంటాను. ఇంతే. లిప్స్టిక్ అంటారా, ఇదిగోండి హిమాలయ లిప్ బాంబు లైట్గా అప్లై చేస్తాను, జస్ట్ డ్రై కాకుండా. వీలైతే వెన్న కూడా రాస్తూ ఉంటానండి. అంతే, సింపుల్ మేకవర్ ఇలాగే ఉంటుంది. నేను లిప్స్టిక్ యూజ్ చేయను. అండ్ కొంచెం రెడ్డిష్గా ఉంటే బాగుంటుంది అనిపించినప్పుడు ఏం చేస్తానంటే లిప్ బామ్ అప్లై చేసి తర్వాత బీట్రూట్ జ్యూస్ ఉంటుంది కదా, అది అలా అప్లై చేస్తాను. కొద్దిసేపు బాగానే ఉంటుందండి, ఒక టెన్ మినిట్స్కో ఫిఫ్టీన్ మినిట్స్కో అది పోతుంది, యాజ్ యూజువల్ మనందరికి తెలిసిందే. అంతే, ఇంకా నేనేమి లిప్స్టిక్ అయితే వాడనండి. సో కొంచెం బీట్రూట్ నెయ్యి అప్పుడప్పుడు ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసి పెట్టుకొని అప్పుడప్పుడు రాస్తూ ఉంటాను. సో దానివల్ల నాకు ఈ లిప్స్ అనేవి పింకిష్గా ఉన్నాయన్నమాట. సో ఇది లిప్స్టిక్ కాదు, న్యాచురల్గానే ఇలాగా ఉంటాయండి నాకు. అండ్ చాలామంది మన వ్యూయర్స్ అడిగి ఉన్నారు, మీరు కాటుకు కూడా పెట్టుకోండి అక్క, అదొకటి తక్కువగా అనిపిస్తూ ఉంటుందని. సో రీసెంట్గా పర్చేస్ చేశాను, బాగా స్టడీ చేసి రెవ్లాన్ తీసుకున్నానండి. అంటే మనకి ఐకి అంత సైడ్ ఎఫెక్ట్స్ రావు అని చెప్పేసి అన్నారు. సో ఇది రీసెంట్గా ఈ మధ్యలో వాడుతున్నానండి, ముందైతే అలవాట్లేదు. లైట్గా పెట్టుకుంటాను నేను, అసలు నాకు రాదండి, ఎలా వేసుకోవాలో కూడా చేత కాదు. అది చూడండి, <laughs> నాకు చాలా భయం అసలు, ఇది టచ్ అవుతేనే నాకు వాటర్ వచ్చేస్తుంది. అందుకు నేను చాలా తక్కువ, మీరు చూడండి నా వీడియోస్లో అస్సలు ఉండదు కాజలు, చాలా భయం నాకు కాజలు పెట్టుకోవాలంటే, అలవాటు లేని పనులు కదండి ఇవన్నీ. సో ఎప్పుడైనా పెట్టుకోవాలనిపిస్తే ఇలా లైట్గా ఇలా పెట్టుకుంటాను. చూడండి, పర్ఫెక్షన్ రాదు, పాడు రాదు మనకి ఎందుకు ఇవన్నీ. సో ఇంతే. ఇంకా ఇది పట్టు శారీస్ అండ్ ఎప్పుడైనా అకేషనల్ వేర్కి పాపకి నాకు అప్పుడప్పుడు యూజ్ చేస్తూ ఉంటాను. అలాగే యూజ్ చేయాలి, రోజు యూజ్ చేస్తే సర్వనాశనం అయిపోతుంది స్కిన్. కెమికల్స్ కదా, అసలు వాడకూడదు. అలా అకేషనల్లీ ఇలా సింపుల్ మేకోవర్ అయితే చేసుకుంటూ ఉంటాను. ఇదే అండి, చాలామంది అడిగారు నన్ను. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇవన్నీ కాదు, మనకు బొట్టు పెట్టుకుంటేనే కదా అందం. మనం ఎంత రెడీ అయినా బొట్టు లేకపోతే వేస్ట్. బొట్టు కూడా కొంచెం పెద్దదే పెట్టుకుంటానండి, నాకు మరీ స్మాల్ స్మాల్ ఇష్టం ఉండదన్నమాట. ఇలా రెడీ అవుతూ ఉంటాను. అండ్ మనం ఎంత రెడీ అయినా కుంకుమ లేనిది మన మొహానికి అందమే రాదు. లక్ష్మీ కళ మన మొహంలో ఉండాలి అంటే కుంకుమ కంపల్సరీగా పెట్టుకోవాలి. అది ఎవరి ఒపీనియన్ వాళ్ళదండి, నాకు ఇష్టము, నేను పెట్టుకుంటాను.
కుంకుమ లేకుండా నేను I like గడప కూడా దాటనండి. నాకు అలా అలవాటైంది చిన్నప్పటి నుంచి కూడా, మా మదర్ అలా చెప్పారు, సో ఫాలో అవుతూ ఉన్నాను. సో వీడియోలో మీకు కనిపించే ఫేస్ ఇది కాదు. సో నేను కాజల్ పెట్టుకోను ఏ వీడియోలో కూడా, చాలా తక్కువ. ఎందుకంటే నేను ఎక్సర్సైజెస్ చేసేటప్పుడు ఆ కాటుకంత కారి ఇక్కడ నల్లగా దయ్యంలా కనిపిస్తుంది, అందుకు కాజల్ పెట్టుకోను. అండ్ ఈ ఎక్సర్సైజెస్ వీడియోస్ ఇవి ఏదైనా ఉంటే స్వెట్ రాదు కాబట్టి ఇవన్నీ కూడా ఏమి వేసుకోనండి. సో న్యాచురల్గా నా ఫేస్ ఎలా ఉంటుందో అలాగే వస్తూ ఉంటాను. సో ఎందుకంటే స్వెట్ని మనం అలా స్టాప్ చేసి ఉంచకూడదు. ఇలా మేకప్ వేసుకుంటే స్వెట్ రాదు వచ్చేది కూడా. నాది చాలా స్వెట్ బాడీ, ఎప్పుడు స్వెట్ వస్తూనే ఉంటుంది. దాన్ని అలా స్టాప్ చేస్తే స్కిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చేసి పింపుల్స్ అలా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి నేను అంత రిస్క్ తీసుకోను. సో ఈ ఫేస్ ఏముందండి, కంటెంట్ కావాలి కదా. నేను అందంగా కనిపించాలి, లేదంటే ఏదో షోప్ చేయాలి, అందరి దృష్టి నా మీదే ఉండాలి, అలా ఏం నాకు ఉండదండి. నేను జస్ట్ కంటెంట్ మీద ఫోకస్ ఉంటుంది కాబట్టి దీని మీద పెద్దగా పట్టించుకోను. సో ఇవాళ కూడా నేను చీర కట్టి అలా కట్టి ఇలా వేసి నగలు వేసుకొని ఇది ఇట్లా ఇది ఇట్లా చెప్పచ్చు, but time is very important కదా. సో ఉన్నారు, చెప్పకపోతే మళ్ళీ ఈమెకి ఎందుకు ఇంత పొగరు అనుకుంటారు కదా. సో అందుకు మీ ముందుకు వచ్చాను ఇలా. సో ఇదండి, <laughs> మేకోవర్ లేదు, మేకప్ లేదు, ఏమీ లేదు. హెల్తీగా ఉంటే స్కిన్ చక్కగా ఉంటుంది. వాటర్ బాగా తాగాలి, బాగా పడుకోవాలి. బ్రెయిన్కి మంచి రెస్ట్ ఇచ్చామంటే ఫేస్ ఎప్పుడు గ్లోయింగ్గానే ఉంటుంది. అండ్ ఇంపార్టెంట్ థింగ్, నేను అంటే ఫేషియల్ గ్లోకి నేను ఫాలో అయ్యే బెస్ట్ టిప్స్ ఏంటంటే స్టీమ్ పట్టుకుంటానండి వీక్లీ వన్స్. నోవా క్రీమ్ కానీ ఆలివ్ ఆయిల్ కానీ బాగా అప్లై చేసి మసాజ్ చేసుకోవాలి. సో ఈ టూ ఫింగర్స్ ఉంటాయి కదా, ఓకే మీకు షార్ట్లా పెడతాను. ఇలా స్కిన్ని బాగా మసాజ్ చేసుకొని స్టీమ్ పట్టుకుంటూ ఉంటాను. అండ్ ఇంట్లో న్యాచురల్ ప్యాక్స్ అనేది మీకు ఆల్రెడీ షేర్ చేస్తున్నాను, అవి వేసుకుంటూ ఉంటాను స్కిన్ గ్లోయింగ్ కోసం. అంటే పైన డట్ అనేది రిమూవ్ అయ్యి మనకి పింపుల్స్, ట్యాను, డార్క్ స్పాట్స్ ఇవన్నీ రాకుండా ఉండడానికి అంతే. ఇన్నర్గా అయితే మంచి వాటర్ తాగాలి, మంచి స్లీప్ ఇవ్వాలి, అండ్ హెల్తీ ప్రోటీన్ ఫుడ్ అనేది తీసుకోవాలి. చెత్త ఫుడ్, జంక్ ఫుడ్ ఇవన్నీ తినకూడదు. జంక్ ఫుడ్ తింటే పింపుల్స్ వస్తాయి, స్కిన్ అనేది ఏజ్ బార్లా అవుతుంది, సో వ్రింకిల్స్ రావడం ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. సో హెల్తీ ఫుడ్ తింటూ మంచిగా కూరగాయలు, పళ్ళు, ఏది తింటే మన హెల్త్కి మంచిదో అవి వాటి మీద మాత్రమే ఫోకస్ చేస్తూ మనం హెల్తీ లైఫ్ స్టైల్ తీసుకెళ్తే మనకు స్కిన్ కానీ హెయిర్ కానీ మన హెల్త్ కానీ అన్నీ చక్కగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు ఒక ఐడియా వచ్చింది అనుకుంటాను. చూడండి, కళ్ళల్లో నీళ్లు తిరుగుతూనే ఉంది. కాజల్ నేను అందుకే పెట్టుకోను, చాలా లైట్గా పెట్టా, కానీ చూడండి ఎలా వస్తుందో వాటర్. అంతే అండి. అంటే చాలామంది ఏదో అంటున్నారు, మీరు కళ్ళ పైన ఏం పెట్టుకుంటారు, ఏముంటుందండి కళ్ళ పైన? నేనేమి పెట్టుకోను, నాకు ఐ లిడ్సే పెద్దగా ఉంటాయి, that's God gift నాకు. సో అవి నేనేం పెట్టనండి, అవంతా న్యాచురల్, <laughs> నా కళ్ళే అంత, నేనేమి ఏది యూజ్ చేయను. ఇలాంటి ప్రోడక్ట్స్ అన్నీ యూజ్ చేస్తే అవి ఉన్న బొచ్చు ఊడిపోతే అది అన్నీ పెట్టుకోవాల్సి ఉంటుంది మనం రెడీమేడ్. మనకు దేవుడిచ్చిన అందాన్ని కాపాడుకుంటూ హెల్దీ వేలో వెళ్ళిపోవాలి అంతే, లేని దానికోసం ప్రాకులాడకూడదు అంతే friends. Meet you in next video. Thank you for watching. Take care. Be happy and be healthy. Bye.